హలో అండి, welcome back to Pushpa Dream Kitchen. ఈరోజైతే మష్రూమ్స్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ఈ మష్రూమ్స్ వల్ల ఏంటంటే మనకి హెల్త్ బెనిఫిట్ ఎక్కువగానే ఉంటాయండి. ఎప్పుడు తినే వెజిటేబుల్ కర్రీసే కాకుండా అప్పుడప్పుడు కూడా మనం ఇలా మష్రూమ్స్ కర్రీ అయితే ట్రై చేస్తూ ఉండండి, మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడైతే మనం మష్రూమ్ క్లీనింగ్ అనేది ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడైతే నేను టూ ప్యాకెట్స్ అయితే మష్రూమ్స్ తీసుకున్నాను. ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఈ మష్రూమ్స్ వేసి వాటర్ వేసి ఒక టూ టైమ్స్ అయితే కడిగేసేసుకోవాలండి నీట్గా. ఎందుకంటే పైన మట్టి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా నీట్గా కడిగేసేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత ఇక్కడ మనకి పైన పొర అనేది తీసుకోవాలి. మన చేత్తో అన్నా తీయచ్చు, లేకపోతే చిన్న నైఫ్తో కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా మష్రూమ్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత మష్రూమ్స్ని వాటర్లో అలానే పెట్టుకోవడం వల్ల మనకి కలర్ చేంజ్ అవ్వదు, అలానే వైట్గానే ఉంటాయి. ఇక్కడైతే నేను పెద్ద పెద్ద పీసెస్ కన్నీ కట్ చేసేసుకున్నానండి. ఒక మష్రూమ్లో ఫోర్ పీసెస్ లాగానే కట్ చేసేసుకున్నాను. ఎందుకంటే మనకి మష్రూమ్ ఉడికిన తర్వాత చిన్నగా అయిపోతుంది, అందుకని ఇలా కొద్దిగా పెద్ద సైజే కట్ చేసి ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసేసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక రెండు టమాటా, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఇందులోనే మనము బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. చెక్క, లవంగాలు, ఇలాచి అన్నీ వేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకున్న తర్వాత ఇవి మనకు కొద్దిగా చల్లగా అవ్వాలి. ఇలా చల్లగైన తర్వాత మనము మిక్సీ పట్టేసేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని అందులో మనము ఈ ఆనియన్, టమాటా అన్నీ వేసేసి ఇందులోనే మనము కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే వేసేసి మిక్సీ పట్టేసేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది, కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకొని జీలకర్ర, కరివేపాకు వేసి కొద్దిగా వేయిన తర్వాత అందులోనే మనం ముందుగా పేస్ట్ పట్టేసుకున్న ఆనియన్, టమాటా ఆ మిశ్రమం అంతా ఇందులోనే వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి ఆయిల్ పైకి వచ్చే వరకు అయితే మనము వేయించుకోవాలి. ఇది వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కొద్దిగా కలర్ చేంజ్ ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఇందులో స్పైసెస్ అన్నీ వేసేసుకుందాం. సాల్ట్, పసుపు, కారం, గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా అన్నీ వేసి అన్నీ బాగా కలిసేలాగా కలిపేసేసుకొని వేయించుకోవాలి. ఇలా మనకి మిక్సీ పట్టి వేసుకోవడం వల్ల ఏంటంటే టమాటా, పచ్చిమిర్చి కొద్దిగా గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది, అందుకని ఇలా అయితే చేసుకుంటాము. ఇప్పుడైతే అన్నీ కలిసేలా కలిపేసేసుకొని ఒక టూ మినిట్స్ అయితే బాగా వేయించుకోవాలి ఈ మసాలాలన్నీ కూడా. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనము ముందుగా కట్ చేసి పెట్టేసేసి పెట్టేసుకున్న మష్రూమ్ ఇందులోనే వేసేసి అన్నీ కలిసేలాగైతే మసాలా అంతా పట్టేలాగైతే కలిపేసేసుకోవాలి.
ఈ వీడియోలో చూపించిన విధంగా అయితే మొత్తం కలిపేసేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసుకోవాలి. ఇక్కడైతే ఇందులో అయితే మనం వాటర్ వేయకూడదు, ఇందులోనే వాటర్ ఉంటాయి. మనం వాటర్ వేయాల్సిన అవసరం అయితే లేదు. ఇలా అన్నీ బాగా మ మసాలా అంతా పట్టేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసుకొని చూసారు కదా, నేను ఇందులో వాటరే వేయలేదండి, ఇందులోనే ఇన్ని వాటర్ వచ్చాయి. ఇప్పుడైతే ఒకసారి ఉడికిందా లేదా అని అయితే చూశాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకాలండి. ఇప్పుడు ఇప్పుడైతే మనం లాస్ట్లో ఇందులో ధనియా పౌడరు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసి ఒకసారి అన్నీ కలిసేలాగైతే కలిపేసేసుకోవాలి. మనకి ఇది చపాతీ, రోటీ, పూరి, బగారా రైస్ ఏ దానికైనా సరే చాలా బాగుంటుంది మష్రూమ్ కర్రీ. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే అన్నీ వేసేసుకొని ఒకసారి అన్నీ కలిసేలాగైతే కలిపేసేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ కర్రీ రెడీ.